సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు అని ఆయన జగన్కి ప్రెస్ మీట్లు స్క్రిప్ట్ ఇచ్చేవాడు, సోషల్ మీడియాలో పోస్టులకి స్క్రిప్ట్లు ఇచ్చేవాడు. ఈయన amaravati రైతుల గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మీరేమంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి, భారతీరెడ్డి గారికి, సాక్షి మీడియా వాళ్ళకి, సాక్షిలో పనిచేసే వాళ్ళకి ఎవ్వరికీ కూడా మన రాష్ట్రం కానీ, మన amaravati గురించి కానీ, మన రాష్ట్ర మహిళల గురించి కానీ వాళ్ళకి ఒక మంచి కాన్సెప్ట్, ఒక మంచి అభిప్రాయమే లేదు వాళ్ళకి, ముందు నుంచి లేదు అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా ఎలా amaravati ని డిగ్రేడ్ చేయాలా, ఎలా amaravati ని ముందు ముక్కలు చేయాలా అని చూశాడు ఆయన. ఫస్ట్ అయితే ఒప్పుకున్నాడు తను ప్రతిపక్షంలో అప్పుడున్నప్పుడు 2014లో, అలాగే రాష్ట్రం మధ్యలో వచ్చింది కదండి, ఇది రాష్ట్రం మధ్యలో ఉంది, చాలా బాగుంది amaravati రాజధాని, మా అందరికీ కూడా చాలా ఇష్టం అని చాలా ఇదిగా చెప్పాడు ఆయన. కానీ ఆయన అధికారంలోకి వచ్చాక మొత్తం ఆయన వెర్షన్ మారిపోయి కంప్లీట్గా ఎంతసేపు amaravati ని ఎలా నాశనం చేయాలి, amaravati ని ఎలా డిగ్రేడ్ చేయాలి, మూడు ముక్కలాట ఆడి వైజాగ్లో క్యాపిటల్ అని చెప్పేసి ఇక్కడ ఓన్లీ అసెంబ్లీ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు. ఎంతోమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనమైనా పట్టించుకోవాలా. ఈరోజు amaravati లో ఉన్న మహిళలందరినీ వేశ్యలుగా చిత్రీకరించే ప్రయత్నం వాళ్ళ మీడియా ద్వారా చేయించాడనమాట ఈయన. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇల్లు అక్కడే కట్టుకున్నారు, మీ భార్య పిల్లలు ఉన్నారు. ఒకసారి ఆలోచించుకోండి, కృష్ణరాజు గారు మీ భార్య పిల్లలు ఇక్కడే ఉన్నారు. ఈ రకమైన దుర్మార్గపు ఆలోచన చేయటమే మీకు తప్పు. అసలు ఈ స్క్రిప్ట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. అంటే ఈ రకంగా ఒక రకంగా ప్రపంచ దేశాలన్నీ కూడా amaravati ని ఎంతో ఇదిగా చెప్పుకుంటా ఉంటాయి, వీళ్ళు డిగ్రేడ్ చేస్తున్నారు amaravati ని. అందుకని amaravati ని నాశనం చేయాలని ఒక ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈ రకంగా మీడియాలో ఇలా చేసి వీళ్ళు ప్రపంచానికి అందరికీ కూడా amaravati మీద ఒక సదభిప్రాయం తొలగిపోయేటట్టుగా కంపెనీలన్నీ చాలా వస్తున్నాయి, అవన్నీ ఎలా తగ్గించాలన్న ఆలోచన విధానంలో వాళ్ళు ఇలా చేశారు.
అంటే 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 కృష్ణరాజు బహిరంగంగా క్షమాపణ చెప్పారు, సాక్షి ఛానల్ అలాంటివి చేయలేదు, కావాలని చేయలేదు, ఇంకా దీన్ని రెచ్చగొడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎందుకు చేయలేదండి? సాక్షిలో క్లియర్గా వస్తే అందరూ విన్నారు. అది మొత్తం రాష్ట్రమే కాదు, అందరూ మొత్తం అందరూ ఇండియా అంతా ఆల్మోస్ట్ వెళ్ళినట్టు వెళ్ళింది. మొత్తం విదేశాల్లో కూడా చూశారు అందరూ, మన తెలుగు వాళ్ళందరూ చాలా బాధపడ్డారు అందరూ. ఈరోజు మా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన తర్వాత నేను అలా అనలేదు, అలా అనలేదు, ఇలా అనలేదు అని చెప్పి తప్పించుకుంటే ఇక్కడ ఎవరో చెవులో పూలు పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు.
మహిళలను కృష్ణరాజు అనే ఒక జర్నలిస్టు అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రెస్ మీట్లకు కానీ, ఇటు యూట్యూబ్ ఛానల్ కానీ, సోషల్ మీడియా కానీ స్క్రిప్ట్లు ఇచ్చి అయినా ఈరోజు సాక్షిలో బహిరంగంగా amaravati మహిళలు వైశ్యులుగా మాట్లాడటం అసలు ఇది కరెక్ట్ అంటారు? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఫస్ట్ నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటం అన్నా, amaravati రాజధానిగా ఉండటం అన్నా ఆయనకు అసలు సహించదు. amaravati ని ఎలా మహిళల ఓట్లతో, మహిళలను అక్క చెల్లెమ్మలని వాళ్ళని నుదురులు నురిమి వాళ్ళని ఇచ్చేసి మరి 151 సీట్లతో ఆ రోజు పట్టాభిషేకం చేశారు మహిళలే. మరి అలాంటి పట్టాభిషేకం చేసిన ఎక్స్సీఎం గారు ఆ రోజు మరి 3 రాజధానులు అని చెప్పి రాజధాని నాశనం చేయడానికి ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాలు రాజధాని లేకుండా చేశాడు. మళ్ళీ ఇట్లాంటి క్రూరుణ్ణి ఎన్నుకున్నాం మనం, ఇట్లాంటి నీచుణ్ణి ఎన్నుకున్నామని ప్రజలు కన్ను తెరిచి మళ్ళీ ఎన్డీఏ కూటమిని గెలిపించుకుని amaravati అనేది
అంటే అసలు అంటే సాక్షి అంటే మేము తప్పు వాళ్ళు ఏమన్నారంటే బహిరంగ క్షమాపణ చెప్పాడు కృష్ణరాజు.
ఎక్కడ చెప్పాడని చెప్పలా, దాన్ని ఇంకా సమర్థించుకుంటున్నాడు.
సాక్షిగా
ఎక్కడ ఇగో నిన్న ఇవాళ కూడా నిన్న వంశీ గారు, మహా న్యూస్ వంశీ గారు ఏం చెప్పారు? నేను ఛాలెంజ్కి సిద్ధం, నా ఛానల్ నేను మూసివేస్తాను, ఇలాంటి వ్యాఖ్యలు ఏదో మీడియాలో ఉన్నాయి అంటున్నాడు కదా ఆయన.
అంటే సాక్షి వాళ్ళు చెప్తున్నారు కదా, సాక్షి వాళ్ళు చెప్తున్నారు కదా, క్షమాపణ చెప్పాడు అంటున్నారు కదా సాక్షి వాళ్ళు.
చెప్తున్నారు కదా, సాక్షి వాళ్ళు చెప్తున్నారు కదా, అవన్నీ ఎక్కడ చూపించండి. ఆయన సమర్థించుకుంటున్నాడు, నేను మాట్లాడింది తప్పు కాదు, రైట్ ఆయన సమర్థించుకుంటున్నాడు. ఒక బుద్ధున్న నిజంగా ఆ ఇంట్లో మహిళలను కూడా నేను వేడుకుంటున్నాను, ఏదైనా కంపెనీలు రావాలన్నా, ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రం వచ్చి ఒకవేళ బతుకు తెరువు బతకాలన్నా, అంటే వేసల రాజధానిలో మనం బతకాలా అని అనుకుంటారు ప్రజలు, వేరే రాష్ట్రాల నుండి వచ్చి ఉండాలన్నా. ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని తాకట్టు పెట్టాడు కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాస్, సాక్షి ఛానల్. కాబట్టి నిజంగా వాళ్ళ నాలికలు కోసినా గానీ తప్పులేదు, మహిళలను అవమానపరిచిన వాళ్ళని నాలికలు కట్ చేసినా కూడా తప్పులేదు. కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలి. శిక్షించడమే కాదు, మేమందరం మహిళలను వాళ్ళని చెప్పు తీసి కొట్టాలి. వాళ్ళ ఇంట్లో మహిళలను కూడా కోరుకుంటున్నాం.